Swarnaprashan సనాతన ధర్మంలో ఉన్న 16 సంస్కారాల్లో జతకర్మ కూడా ఒకటి. పిల్లల మానసిక శక్తి ఇక ఇమ్యూనిటీని పెంచడం కోసం ఆయుర్వేద పద్ధతిలో దీన్ని మేము మీకోసం సృష్టించాం. ఇదొక మంచి సొల్యూషన్. దీని గురించి పూర్తిగా వివరించిన గ్రంథం కాశ్యప్ సాహిత. ఈ పుస్తకంలో మనకి వివరించిన దాన్ని బట్టి ఒక బిడ్డ నెల రోజుల పాటు స్వర్ణపాష్యాన్ని సేవించినట్టయితే ఆ బిడ్డకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇక ఇంటెలిజెన్సు పెరుగుతుంది. పైగా ఎటువంటి జబ్బు కూడా దరిచేరదు. అదే 6 నెలల పాటు ఆ బిడ్డ దాన్ని సేవించినట్టయితే శృతి ధర్మం అన్న పవర్ కూడా వస్తుంది. ఒక విషయాన్ని ఒకసారి చెబితే చాలు, వాళ్ళు దాన్ని బాగా గుర్తుపెట్టుకోగలరు. రాబోయే పుష్య నక్షత్రానికి మీ పిల్లలకు స్వర్ణప్రాశన ఇవ్వాలని భావిస్తే కృష్ణ ఆయుర్వేద స్వర్ణప్రాషన్ డ్రాప్స్ ఇవ్వండి. ఇది 100% ఆయుర్వేదంతో తయారు చేయబడింది. ఇండియాలోని ప్రశస్తమైన స్వర్ణభస్మం, రామహృత, అంతేకాకుండా ఆర్గానిక్ తేనెతో దీన్ని తయారు చేశారు. ప్రోడక్ట్లో నాకు బాగా నచ్చినది ఏంటంటే ఒక అందమైన చిన్న స్పూను ఇస్తున్నారు. దీన్ని ఉపయోగించి సరైన మోతాదులో తీసుకోవచ్చు. దీనివల్ల నా దేహ దారుఢ్యం, మానసిక ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ముఖ్యమైన విషయం, దీన్ని మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు వాళ్ళు తూర్పు వైపు మాత్రమే చూస్తూ ఉండాలి.